Hi friends, welcome to my YouTube channel Moksha Sree. ఇవాళ మనం ఏం చేయబోతున్నాం అంటే కిచిడీ చేయబోతున్నాం. ముందుగా మనం బియ్యం పెసరపప్పు తీసుకుని ఇలా నానబెట్టి ఉంచుకోవాలి ఒక వన్ అవర్ అయినా అని. మేము ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ తీసుకున్నాము, పప్పు బియ్యము కలిపి. చూసారు కదా గ్లాసు, ఈ గ్లాస్తో తీసుకున్నాము. అలాగే దానికి కావాల్సినవి ఏంటంటే ఓ చిన్న సైజు పొటాటో తీసుకున్నాము, చిన్న సైజు క్యారెట్, టమాటో, అలాగే పచ్చిమిర్చి తీసుకున్నాము. రెండు చిన్న మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాము. ఇలా ముక్కల కింద కోసుకున్నాము, పెద్ద ముక్కలే కోసుకున్నాము ఎందుకంటే కిచిడీ కదా అందుకని. అలాగే కరివేపాకు తీసుకున్నాం. ఎలా చేయాలో చూద్దాం. అలాగే మనం చిన్న చెక్క లవంగాలు నాలుగు తీసుకున్నాము. అలాగే మనం బిర్యానీ ఆకు కూడా రెండు తీసుకున్నాము. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. పొయ్యి మీద బాండీ పెట్టుకుని మనం, అదే నేను కుక్కర్ పెట్టుకున్నాను, కుక్కర్లో చేస్తున్నాం మేము. టూ టేబుల్ స్పూన్ గీ వేసాను, నెయ్యి వేసాను. అలాగే కొంచెం ఆయిల్ వేయ వేస్తున్నాను. నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది మనకి కిచిడీకి. కొంచెం ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఆయిల్ హీట్ అయింది, మనం చెక్క లవంగం వేసుకుందాం. అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకుందాం. ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత పొటాటో, క్యారెట్ వేసుకుందాం. మనకు ఆనియన్స్ కొంచెం వేగాయి, ఇందులో పొటాటో వేసుకుందాం. ఎందుకంటే పొటాటో మనకి గమ్మున వేగదు కదా, కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది. పొటాటో వేసుకున్నాం కదా, దీన్ని కూడా మిక్స్ చేద్దాం. మనం రైస్ కూడా వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. పప్పు రైస్ కలిపి ఓ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మనం నానబెట్టుకుని ఉంచుకోవాలి. అప్పుడు రైస్ బాగా త్వరగా ఉడుకుతుంది, రైస్ కూడా బాగుంటుంది. ఇప్పుడు క్యారెట్ కూడా వేసుకుందాము. క్యారెట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకుని కొంచెం మగ్గిన తర్వాత మనం టమాటా ముక్కలు వేసుకుందాం. ఎందుకంటే టమాటా ముక్కలు త్వరగా మగ్గుతాయి కదా, అందుకని అప్పుడే వేయట్లేదు. కొంచెం అల్లం పేస్ట్ వేద్దాం.
అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. ముందుగా ఎందుకు వేయలేదంటే అల్లం పేస్ట్ ముందుగా వేస్తే అడుగంటేస్తుంది కదా, మనకు ముక్కలు మళ్ళీ మగ్గాలి కదా, ఎక్కువ టైం మగ్గుతాయి కదా అని అల్లం పేస్ట్ ముక్కలు వేసిన తర్వాత వేసాను. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి టమాటా వేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకుందాం. టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. మనం ఉప్పు కూడా వేయలేదు కదా, రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకుందాం. నేను ఇక్కడ కళ్ళుప్పు వేస్తున్నాను, మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మీరు ఎంత ఉప్పు తింటారో దానికి తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి. రైస్ కూడా వాటర్ మొత్తం మనం పంపేసి ఇలా డ్రైగా తీసుకోవాలి. ఈ రైస్ను మనం అందులో వేసేసుకుందాము. అవన్నీ కూడా మనకి వేగిపోయాయి. ఇలా రైస్ మొత్తం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇలాగా ఆయిల్లో ఫ్రై అయితే రైస్ బాగుంటుంది, వాటర్ వేయకుండా. ఇలా అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి రైస్లో. మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచుకుని ఆ తర్వాత వాటర్ వేసుకుందాం. ఇలా కలిపేసుకుందాం కదా. ఇప్పుడు మనం మూత పెడదాం. కొంచెం ఫ్రై అయ్యింది, వాటర్ వేసేసుకుందాం. వెసరా ఈ గ్లాస్తో తీసుకున్నా అని చెప్పాను కదా నేను, బియ్యము అవి టూ గ్లాసెస్ అని, బియ్యము పప్పు కలిపి ఈ గ్లాస్తో ఫోర్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోస్తున్నాను నేను. ఒకటి ఒక గ్లాస్ పోసాను ఇప్పుడు. రెండు, మూడు, ఇంకో గ్లాస్ వేద్దాం.
నాలుగు నాలుగు గ్లాసులు వాటర్ పోసాం కదా, ఇవి బాగా మిక్స్ చేద్దాం. కలుపుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోతే కొంచెం వేసుకుందాం. ఉప్పు సరిపోలేదు, వేసుకుంటున్నాము. అలాగే టేస్ట్ చూసి వేసుకోవాలి ఉప్పు సరిపోతేని. బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ అది కొంచెం సేపు ఉడకనించాక అప్పుడు పెడదాం విజిల్. ఎందుకంటే వాటర్ ఉన్నాయి కదా, విజిల్ పెడితే పైకి పొంగిపోతుంది కదా బాగాని. కొంచెం ఉడికిన తర్వాత పెడితే విజిల్ అన్ని వాటర్ రాకుండా ఉంటుంది. మళ్ళీ వాటర్ తక్కువ వేస్తే రైస్ ఉడకదు కదా మనకి, అందుకని వాటర్ అంత పోసుకుందాం. కుక్కర్కి ఇలా విజిల్ పెట్టేసాం కదా, టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుదాం. మీడియం ఫ్లేమ్లో సరిపోతుంది. విజిల్ ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూద్దాము ఎలా ఉందనేది రెసిపీ. చూసారా కలర్ఫుల్గా ఎలా ఉందో కిచిడి. మనకి పొడి పొడిలాడుతా కూడా ఉంది. మీకు కలిపి చూపిస్తాను చూడండి, పొడి పొడిలాడుతూ ఉంది. మనం వేసిన వాటర్ అంతా క్వాంటిటీ సరిపోయింది. వీడియోలో చూస్తున్నారు కదా కలర్ఫుల్గా ఎలా ఉందో కిచిడి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Love you friends, thank you.